ఓం గం గణపతయే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఆదౌ బ్రహ్మ మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయ స్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీ గురు దత్త దిగంబరా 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 జయ గురు దత్త దిగంబరా. ఈ నలభై ఒకటవ రోజున మనం ఈ నలభై ఒకటో అధ్యాయంలో కలియుగములో మొదటి దత్తావతారము అని చెప్పబడే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైన శ్రీ గురుడు అని పిలువబడే శ్రీ గురు శ్రీ నృసింహ సరస్వతి స్వాముల వాళ్ళ దివ్య భవ్య చరిత్రను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు అనగా టెంబే స్వామివారు రచించిన శ్రీ గురు చరిత్ర కథాసార గ్రంథము ఆధారంగా నలభై ఒకటవ అధ్యాయంలో అంశములను గురు కృపా కటాక్షముల చేత మనం ఈ రోజు తెలుసుకుంటున్నాం. శ్రీగురుడు గాణగాపురంలో ఉంటున్నప్పుడే ఆయన యొక్క మహిమ విని చాలా దూర ప్రాంతముల నుంచి కూడా ఎందరో వచ్చి వారి యొక్క ఇష్టకామ్యములన్నీ కూడా నెరవేర్చుకుంటున్నారు, పొందుతున్నారని సాయం దేవుడు విన్నాడు. అతనికి ఎంతో ఆనందం కలిగి శ్రీ గురుదేవుల యొక్క దర్శనం కోసం త్వరగా నడుస్తూ గాణగాపురం చేరాడు. అడుగు అడుగునా కూడా నమస్కారం చేస్తూ శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారు ఉండేటువంటి ఆ మఠానికి వచ్చి గురుదేవులకి సాష్టాంగ నమస్కారం చేశాడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అప్పుడు అలా ప్రార్థన చేసేసరికి శ్రీ గురునికి సంతోషం కలిగి అతని యొక్క తలపై తన వరదహస్తము ఉంచారు, శక్తిపాతము చేశారు. అతనిని తన పక్కనే అనగా సహపంక్తిన భోజనాన్ని కూర్చొని పెట్టుకున్నారు గురుదేవుడు. ఆ సాయం దేవుడు గురుసేవ చేసుకుంటూ శేష జీవితం గడపడానికి తాను అక్కడికి వచ్చానని గురుదేవుడు విన్నవించుకున్నాడు. అలా నాలుగు వేళలా కూడా ఎప్పుడు కూడా నిరంతరం కూడా శ్రీ గురు నృసింహ సరస్వతి స్వామి వారైనటువంటి శ్రీగురుడి యొక్క సేవలో ఉన్నటువంటి సాయం దేవుణ్ణి ఒకరోజు శ్రీగురుడు పిలిచి సంగమానికి తీసుకుపోయారు. సంధ్యోపాసన అయింది. అలా సంధ్యోపాసన అయ్యాక పెనుగాలి, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం వచ్చింది. ఆ వాన నుండి రక్షించడానికి తన ఉత్తరీయం శ్రీగురునిపై కప్పాడు. తాను అడ్డుగా నుంచున్నాడు. కొంతసేపటికి వాన తగ్గి చలి బాధించసాగింది. శ్రీగురుడు వెనక్కి తిరిగి చూడకుండా మఠానికి వెళ్ళి అగ్నిని తెమ్మని ఆజ్ఞాపించాడు సాయందేవుడు. అలా కారు చీకటిలో సాయందేవుడు గురుస్మరణ చేస్తూ శ్రీగురుని స్మరిస్తూనే అగ్ని తీసుకుని తిరిగి వస్తూ ప్రక్కలకు చూశాడు. అతనికి రెండు ప్రక్కలా కూడా ఐదు తలలు కలిగినటువంటి మహాసర్పములన్నీ ఉండడం చూచి భయంతో పరిగెట్టాడు. దేవతా సర్పములు కదా. అతనికి సంగమం సంగమం వైపున వెయ్యి దీపముల కాంతులు కనిపించాయి. వేదఘోష వినిపించింది. సంగమంలో చెట్టు కింద కూర్చున్నటువంటి శ్రీగురునికి ఆ సర్పములన్నీ కూడా వచ్చాయి, నమస్కరించి వెళ్ళిపోతున్నాయి. నీకు రక్షకులుగా నేనే ఆ సర్పాలను పంపాను. మునులకు సేవ చేయడం చాలా కష్టంతో కూడినటువంటి పని అని ఒకసారి శంకరుడు గురుభక్తులు ఎలా ఉంటారో గిరిజాదేవికి చెప్పాడు. ఆ కథని నీకు నేను తెలియజేస్తాను అని గురుదేవులు సాయం దేవునితో అన్నారని మన ఈ అధ్యాయంలో ఈ అంశాన్ని తెలియజేసుకుంటూ వచ్చే అధ్యాయంలో స్వామివారు ఆ గురుదేవులు సాయం దేవుడికి చెప్పినటువంటి వ్రత కథ, ఆ కథను కూడా మనం తెలి తెలుసుకుంటాం అని తెలియజేస్తూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్త దిగంబర జయ గురు దత్త దిగంబర జయ గురు దత్త దిగంబర. అవధూత చింతనం జయ గురుదేవ దత్త. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.